తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ కావ్య, ఏంటే మీ ఆయన మీద గెలవాలని నీకు చాలా అంటే చాలా బాగా ఉన్నట్టుంది, అల్లుడు గారు గెలవాలని కోరుకో అనగానే, మీ అల్లుడు గారు గెలిస్తే శాశ్వతంగా కంపెనీకి రానవద్దు అంటున్నారు అనగానే, అంటే ఇంటికి తీసుకెళ్తారు కదా అని అంటుంది. అమ్మ, ఇంటికి తీసుకెళ్తారో లేదో కానీ ఆయన కంపెనీని ఉద్ధరించాలని కాదు, నా మీద గెలవాలని చూస్తున్నారు. చూడమ్మా, ఇప్పుడు కంపెనీ చాలా అంటే చాలా స్ట్రగుల్లో ఉంది. కంపెనీని ఇప్పుడు మనం పైకి ఎత్తితేనే రేపటి రోజు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అనేది నిలుస్తుంది. అంతేగాని పంతానికి పోటీకి నేను అనటం లేదు. మీ అల్లుడు గారి మీద గెలుస్తానో ఓడిపోతానో నాకు తెలీదు, కానీ కంపెనీని పైకి తేవాలన్న ఆశయంతోనే దానిలో నేను చేరాను, సీఈఓగా అయ్యాను. సరేనా? నువ్వు ఈ విషయంలో తలదూర్చకుండా నేను గెలవాలనో కాదు, కంపెనీ పైకి నిలబడాలని కోరుకో. సరే అమ్మా, నేను వస్తాను అని చెప్పి ఆఫీస్కి బయలుదేరుతుంది కావ్య. ఇక రాజ్ కూడా ఆఫీస్కి బయలుదేరబోతూ ఉండగా రుద్రాని వస్తుంది. అల్లుడు అల్లుడు ఆగు అనగానే, ఏంటి రుద్రాని, నీ అల్లుడి మీద అంటే రాజ్ మీద ఇంతగా అభిమానం పెంచుకున్నావు అనగానే, చూడొదినా, నాకు రాజ్ అంటే ఎప్పుడూ ఇష్టమే, వాణ్ణి మహారాజులాగా చూడాలని అనుకుంటాను. మీరే వాణ్ణి తక్కువ చేసి మేనేజర్గా చేశారు. రాజ్, కావ్య ఎట్టి పరిస్థితిలోనూ గెలవకూడదు, నువ్వే గెలవాలి, ఉండు ఒక్క నిమిషం అనగానే, ఆగు, నా కొడుకు గెలవాలి లేది అన్నది ఆ భగవంతుడికి తెలుసు. చూడు రాజ్, భార్యని గౌరవిస్తే ఆల్రెడీ మనం గౌరవం పొందుతాము. అందుకే కావ్య గెలిచినా నువ్వు గెలిచినా కంపెనీ కోసమే అని నీ మనసు అనుకున్నప్పుడే మనం గెలవగలం, సరేనా? ఇద్దరూ కలిసి ఆ పనిని పూర్తి చేసి హరిశ్చంద్ర ప్రసాద్ గారి గుడికి కావలసిన ఆభరణాలు ఎక్స్క్లూజివ్గా రెడీ చేస్తే ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటుంది. లేకపోతే ఇదిగో ఇలాగే పందెం కోడుల్లాగా ప్రతిరోజు తగువులు పడాల్సిందే అనగానే, మమ్మీ, నానమ్మ, తాతయ్య నిన్న ఏం చెప్పారో దానికి కట్టుబడి ఉంటాను, ఎందుకంటే నేను ఎందులోనూ తక్కువ కాదని నాకు తెలుసు, వస్తా అని చెప్పి ఆఫీస్కి బయలుదేరుతారు రాజ్. ఇది ఇలా ఉండగా అప్పు పాపం వంట చేస్తూ ఉంటుంది. అప్పు, నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అనగానే, లేదు కవి, నీ గురించి ఆలోచించటం లేదు, నువ్వు చాలా మంచి కవివి, మన కోసం నువ్వు ఆటో నడుపుతున్నావు, అది మీ అమ్మకి ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మనం ఏమీ చేయలేము, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను. నేను ఎలాగో పోలీస్ ట్రైనింగ్కి వెళ్తున్నాను, అలాగే ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి, కానీ నువ్వు మాత్రం ఆటో నడుపుతూ ఉంటే అనగానే, చూడు ఏదో ఒకరోజు ఎలాగో ఒకలాగా ఆ భగవంతుడు ఎవరినో ఒకరిని ముందుకు పంపిస్తారు, అలా నేను కూడా క్లిక్ అవ్వచ్చు పొట్టి, నువ్వు నా గురించి ఆలోచించకుండా త్వరగా క్లాస్కి వెళ్ళు, లాస్ట్ అండ్ ఫైనల్గా ఫైవ్ థౌజండ్ కూడా పే చేసేసాను, ఇక నీకు ఎటువంటి రిస్ట్రిక్షన్ ఉండదు అని అంటారు కళ్యాణ్. ఇక అప్పు తన వైపు బాధగా చూస్తుంది. ఇక అప్పు క్లాస్కి వెళ్ళగానే కళ్యాణ్ ఆటో వేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ చాలా మీడియా కనిపిస్తుంది. చాలామంది కాలేజీ పిల్లలతో ఇక గేమ్స్ని ఆడిపిస్తూ ఉంటుంది. చాలామంది పాటలు పాడుతూ అలాగే మిమిక్రీ వాళ్ళకున్న టాలెంట్ని అక్కడ మీడియాతో చెప్పుకుంటూ ఉంటారు. కళ్యాణ్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. సార్ మీరేంటి ఇంతగా చప్పట్లు కొడుతున్నారు, మీకు కూడా ఏదైనా టాలెంట్ ఉంటే ప్రూఫ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి లైఫు ఎలా మారుతుందో తెలీదు అని చెప్పి అంటారు అక్కడున్న జెమిని యాంకర్. ఇక కళ్యాణ్ అంటారు, సరే నేను ఒక మంచి పాట పాడతాను, ఆ పాట నిజంగా జనాల్లోకి వెళ్తే వెళ్తుంది అనగానే ఓకే అని చెప్పి అంటారు ఇక యాంకర్. ఇక కళ్యాణ్ తన మనసు విప్పి అమ్మ పాట చాలా చక్కగా అమ్మ నాన్న భార్య కుటుంబ బాంధాలు అలాగే అన్నయ్య వదిన ఇలా అందరి గురించి ఉమ్మడి కుటుంబం గురించి చాలా అంటే చాలా మంచి పాట పాడుతారు కళ్యాణ్. ఇక అక్కడున్న కాలేజీలో ఉన్న పిల్లలంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక యాంకర్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా బాగా ఉమ్మడి కుటుంబం కోసమే కాదు చాలా అద్భుతంగా ప్రతి మాట మీరు మలిచినట్టు పాడారు. మీలాంటి వాళ్ళకి అవకాశం వస్తే నిజంగా చాలా అంటే చాలా సినిమాలు హిట్ అవుతాయి. ఇంత మంచిగా మానవ సంబంధాల గురించి చెప్పిన మీకు మంచి మంచి జీవితం రావాలని కోరుకుంటున్నాము అని చెప్పి యాంకర్ అనడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక కళ్యాణ్. ఇది ఇలా ఉండగా ఇక రాజ్ ఆఫీస్కి కొన్ని డిజైన్స్ వేసి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక కావ్య కూడా ఆఫీస్కి చేరుకుంటుంది.
ఓ నాకంటే ముందే వచ్చేశారా, అవునులే మీకేం పని పాట ఉంటుంది ఇంట్లో అనగానే, ఓయ్ మన ఇద్దరికీ తాతయ్య పోటీ పెట్టాడు, ఈ పోటీలో నేనే గెలుస్తాను, నువ్వు గెలవని నాకు తెలుసు, అందుకే నేనే ఆఫీస్కి ముందు వచ్చేశాను అనగానే, అప్పటిదాకా మీరు మేనేజర్గానే ఉండాలి, వెళ్ళండి మీ క్యాబిన్లోకి, మర్చిపోయి నా క్యాబిన్లోకి వచ్చేశారు అని అంటుంది. ఏయ్ నేను కావాలని రాలేదు, ఏది శాశ్వతం కాదు అనగానే, అవును కదా, మరి అలాంటప్పుడు ఇక్కడెందుకు వేలాడుతున్నారు బూతు బంగ్లాలో అనగానే, ఏంటి బూతు బంగ్లా గురించి పదే పదే నా దగ్గర ఎత్తుతున్నావు ఆ గుమ్మడికాయ ముఖం వేసుకొని అనగానే, అప్పుడు ఈ గుమ్మడికాయ ముఖం అచ్చం అందమైన ప్రతిబింబంలా కనిపించింది కదా అని అంటుంది. ఇంతలో శృతి, మేడం ఆగండి, ఇంతకీ బూత్ బంగ్లా స్టోరీ ఏంటి అని అంటుంది. ఓయ్ బల్లి, నీకు అవసరమా, వెళ్ళి పని చూసుకో, నేను ఏం చెప్తే అది రెడీగా చేసి నువ్వు పెట్టాలి. ఇప్పటిదాకా ఈ కంపెనీలో మీరు ఆడుకున్న ఆటలు పాడుకున్న పాటలు పక్కన పెట్టండి, హరిశ్చంద్ర ప్రసాద్ గారి డీల్ని నేను ఓకే చేశాను, ఖచ్చితంగా ఆ డీల్ నేనే గెలుస్తాను అనగానే, ఓ అదా మేడం, సార్కి మీకు పోటీ ఉన్నట్టుంది, మేము కలగజేసుకోము, ఇద్దరూ ఎవరు గెలిచినా మాకేమీ నష్టం లేదు, కానీ కావ్య మేడమే గెలుస్తుందని ఎందుకో మాకు అనిపిస్తుంది, సరే సరే మేడం ఆల్ the best అని చెప్పి శృతి అక్కడి నుండి ఇక రాజు వైపు చూస్తూ వెళ్ళిపోతుంది. ఇక కావ్య నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్తుంది. ఫోన్ ఆన్ చేయంగానే కరెక్ట్గా కళ్యాణ్ పాట వస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. కవిగారు మీరు చక్కగా పాడుతున్నారు, కానీ మంచి వాళ్ళకే కష్టాలని దేవుడు అంటారు, అది మీలో నిజమవుతుంది. నేను ఖచ్చితంగా మీ పాటని అన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మీకు మంచి అవకాశం వస్తుంది అని చెప్పి ఇక కావ్య తను పాడు పాడిన పాటని డౌన్లోడ్ చేసుకొని అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తుంది. ఇక కళ్యాణ్ పాడిన పాట వైరల్ అవుతూ ఉంటుంది. కళ్యాణ్కి, కావ్యకి, దుగ్గిరాల ఫ్యామిలీకి ఎవ్వరికీ తెలియకుండా. ఇది ఇలా ఉండగా ఇక శృతిని క్యాబిన్లోకి రమ్మంటుంది కావ్య. డిజైన్స్ అన్నీ చూపిస్తుంది. మేడం మీ డిజైన్స్కి ఇంకా ఏదైనా అడ్డు ఉంటుందా? మీకెవరైనా కొట్టిన వారు ఉంటారా? నో, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి, మీరే విన్నర్ అనగానే అవునా అని చెప్పి ఇక తెలుసుకోకుండా గబగబా లోపలికి వస్తారు రాజ్. డిజైన్స్ చూస్తారు. ఆహాహా నవ్వి, ఇవి ఒక డిజైన్సేనా, నేను అద్భుతమైన వేశాను, శృతి చూద్దురా అనగానే అని అంటుంది కావ్య. మేడం సార్ సార్ కూడా చూసుకొని వస్తాను అని అంటుంది. ఇక శృతికి చూపిస్తూ, ఏంటి నేనేదో డిజైన్స్ వేసేసానని ఇక్కడికి వచ్చేసావా అని అంటారు. సార్ మీరే కదా రమ్మన్నారు అని అంటుంది. నేను డిజైన్స్ వేయలేదు. చూడు శృతి, ఆ కళావతి మన కంపెనీ నుండి వెళ్ళిపోవాలి, తను వేసిన డిజైన్స్ అన్నీ నేను కాపీ కొట్టేస్తాను అనగానే, సార్ మీరేనా మాట్లాడుతున్నది అని అంటారు. చూడు, మనం ఎదగాలి అంటే అవతల వ్యక్తి దగ్గర కాపీ కొట్టినా పర్వాలేదు, అందుకే నేను డిజైన్స్ ఇంతకంటే బాగా వేశానని వెళ్ళి మీ మేడంకి చెప్పు అని అంటారు. సార్ ఇది అన్యాయం అని అంటుంది. న్యాయం అయితే నువ్వు ఇక్కడ కాదు బయట ఉండాలి, నువ్వు ఏ డిజైన్స్ వేయకుండా కాలక్షేపం చేస్తావు అని అంటారు. సరే సార్ మీరు డిజైన్స్ వేయండి, అప్పుడు నేను మేడంకి బాగా ఉన్నాయని చెప్తాను అని అంటుంది. నేను డిజైన్స్ వేసేస్తాను, ముందు తనకి చెప్పిరా, ఇప్పటి నుండే భయం పట్టుకుంటుంది అనగానే సరే సార్ అని అంటుంది శృతి. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి అన్నం నీళ్లు అన్నీ మా మానేసి అలిగి గార్డెన్లో కూర్చుని ఉంటుంది. ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణాదేవి వస్తారు. అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, ఆగు, ఎందుకు వెళ్తున్నావు? నీ కొడుక్కి ఆస్తి ఇచ్చేస్తే నీ కొడుకు సంతోషంగా ఉంటాడని అనుకుంటున్నావు, కానీ కళ్యాణ్కి ఆస్తి పాస్తులు కాదు, తన భార్యతోనే ముఖ్యమని ఆటో వేస్తూ హ్యాపీగా ఉన్నాడు. అది నువ్వు తెలుసుకో ధాన్యలక్ష్మి అని అంటారు. ఇక ఇందిరాదేవి. ఇంతలో అపర్ణాదేవి అంటారు, చూడు ధాన్యలక్ష్మి, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటికి వచ్చాక అక్కా చెల్లన్న భేదం లేకుండా తోడి కోడళ్ళమైన సొంత అక్కా చెల్లెల్లా కలిసిపోయాము. నా కొడుక్కి ఏదైనా కష్టం వస్తే నీ గుండె ముక్కలవుతుంది. కళ్యాణ్ ఆటో వేస్తున్నాడని చెప్పినప్పటి నుండి నా మనసు కకలా వికలంగా ఉంది. కానీ దీనిలో మేము చేయడానికి ఏమీ లేదు. నీ కొడుకుని నీ కోడల్ని ఇంటికి తీసుకుని వచ్చి హాయిగా వాళ్ళిద్దరి జీవితాన్ని మంచిగా మలుచు, అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అంతేగాని ఉమ్మడి కుటుంబంలో ఆస్తిపాస్తులు పంచుకొని ఎవరికి వారే యమునా తీరుగా ఉంటే బాగా తెలివైన వారు కష్టపడ్డవారు పైకి వస్తారు. కానీ ఏదీ తెలియని వారు కిందికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్లో అన్నయ్య చాలా ఉన్నత స్థితికి వెళ్ళినా తమ్ముడు అప్పులు పాలై రోడ్డు మీద కోర్టు కేసులు నడుస్తూ ఉంటాయి. కానీ ఉమ్మడిగా ఉంటే అవేమీ అవసరం లేదు. ఒకరు నష్టం తెచ్చినా ఇంకొకరు లాభాలు తెస్తారు. అది ఉమ్మడి కుటుంబం అంటే. కానీ నీలో తప్పు పెట్టుకొని వేరే అందరినీ నిందించడం సరైన పద్ధతి కాదు. ఆ రుద్రాని మాటలు విని నువ్వు కూడా రుద్రానిలాగే మాటలు అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుండి అపర్ణాదేవి ఇందిరాదేవి ధాన్యలక్ష్మికి మాటలు చెప్తూ వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా సామంత్ చాలా హ్యాపీగా ఒక గర్ల్ ఫ్రెండ్ని తీసుకుని వస్తూ ఉంటారు. సామంత్, ఏంటి ఆల్రెడీ నీకు అనామికకి మ్యారేజ్ అంట కదా, తను నువ్వు ఎంతగానో చాలంటే చాలా ప్రేమించావు కదా, తన చేతిలో నీ బిజినెస్సే పెట్టావు కదా, ఇప్పుడు నన్నేంటి గర్ల్ ఫ్రెండ్ అంటున్నావు అనగానే, అయ్యో తనేమైనా నాకు మొదటి పరిచయమైన కాలేజీలో ఉన్న లవరా కాదు కదా, తను దుగ్గిరాల ఇంటి కళ్యాణ్ణి ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది డబ్బు కోసం. ఇప్పుడు తన నుండి నా దగ్గరికి వచ్చింది డబ్బు కోసం. అనామిక ఒకప్పుడు హ్యాపీగా నా కాలేజీ మేట్, నేను చాలా ప్రేమించాను. ఇప్పుడు తనకి నేను చాలా అవకాశం ఇచ్చాను. ఎందుకంటే తను నన్ను యూజ్ చేసుకుంటుంది, నేను తనను యూజ్ చేసుకుంటున్నాను. అక్కడి దాకే. పెళ్ళి అంటే ఖచ్చితంగా తన్ను చేసుకోను. ఎవరైనా రెండో పెళ్లి చేసుకున్న ఆడపిల్లని చేసుకోవాలని కోరుకోరు. కానీ కొన్ని సందర్భంలో చేసుకోవాలనుకున్న అవతల వ్యక్తి బిహేవియర్ వల్ల అస్సలు చేసుకోరు. దుగ్గిరాల ఇంటి వారిని కిందికి తొక్కాలని చెప్పి నన్ను కింద పడేస్తుంది. ఇంకొకసారి అనామికకి ఆ అవకాశమే ఇవ్వకూడదని అనుకుంటున్నాను. చూడు, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. అనామికకి నాకు త్వరలో ముహూర్తాలు ఖరారు చేసేవేళ నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. అనామికకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళని కిందికి పడేసేలా చేసిన అనామిక నన్ను మరింత కిందికి పడేస్తుందని తెలుసుకోలేకపోతుంది. అందుకే తనకి సరైన గుణపాఠం చెప్పాల్సిన టైంలో చెప్తాను బేబీ అని అంటారు. కరెక్ట్గా అప్పుడే అనామిక అదంతా వినేస్తుంది. ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఇక ఏం చెయ్యాలో అర్థం కాక పక్కకి తప్పుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోతారు. అనామిక బాధగా బయటికి వస్తూ ఉంటుంది. ఏంటి నేను విన్నది నిజమేనా? సామంత్ నన్ను మోసం చేయాలనుకుంటున్నాడా అనగానే, చూడు అని చెప్పి తన అంతరాత్మ ఎప్పుడైనా లైఫ్లో వేరే వాళ్ళ గురించి ఆలోచించకుండా డబ్బు కోసమే ఆలోచిస్తే నీ జీవితం ఇలాగే ఏమీ కానీ దానిలా మిగిలిపోతావు అని చెప్పి అంటూ ఉంటుంది. అనామికకి పిచ్చి పట్టినట్టు ఏం చెయ్యాలో అర్థం కాక ఇక తనకి తానే కొట్టుకుంటూ ఉంటుంది అనామిక. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య తన డిజైన్స్ అన్నీ ఇక సు- హరిశ్చంద్ర ప్రసాద్ గారికి పిలిచి చూపిస్తుంది. చాలా బాగున్నాయమ్మాయి, నిజంగా ఇవే ఫైనల్, అలాగే అడ్వాన్స్ కూడా ఇచ్చేసి వెళ్తాను అని చెప్పి అంటారు. ఇంతలో రాజు వస్తారు. హలో అంకుల్, నా డిజైన్స్ చూడండి అనగానే, ఇదేంటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుండి రెండు డిజైన్సా, ఇదెక్కడా అని అంటారు. అయ్యో, ఎవరి డిజైన్స్ బాగున్నాయో చెప్పి వాళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోండి సార్ అని అంటుంది కావ్య. ఇద్దరిది చూస్తారు. నాకు కావ్య నీదే నచ్చాయమ్మా అని అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇక కావ్య రాజు వైపు చూస్తుంది. నాకంటే తనే బాగా వేసినట్టు అనిపిస్తుంది. ఆ డిజైన్స్లో క్లారిటీ, స్టోన్స్ అవన్నీ చాలా రిచ్గా ఉన్నాయి. మీకు ఎప్పటికైనా నిలిచిపోయే జ్యువెలరీ కావాలన్నారు కాబట్టి ఆ జ్యువెలరీని బాగుంది సార్ అని అంటుంది. లేదు లేదమ్మా, నువ్వు ఆ రకంగా చూసుకుంటున్నావు, కానీ నువ్వు వేసే డిజైన్స్ తరతరాలు చూస్తారు, చాలా బాగున్నాయి, ఇదే ఓకే చేసే, మీ ఇద్దరు ఒకే కంపెనీ భార్యాభర్తలు, మీ ఇద్దరిలో నీది నచ్చింది ఓకే చేశాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక రాజ్ ఆ పేపర్లని కింద పడేసి తొక్కుతూ ఓడిపోతున్నాను, ఓడిపోయాను అనగానే, ఎందుకండి కోపం, నేను మీ డిజైన్స్ బాగోలేదు అనలేదు, హరిశ్చంద్ర ప్రసాద్ గారే వద్దని అన్నారు అనగానే, ఇదంతా నువ్వే కావాలని సృష్టిస్తున్నావు, ముందుగానే నీ డిజైన్స్ చూపించి అతనికి మళ్ళీ నీ డిజైన్స్ నచ్చకపోతే నువ్వు ఏదో అనుకుంటావని అలా బ్లైన్ చేశావు. చూడు కళావతి, నా మీద గెలిచి ఇంటికి వద్దామనుకుంటున్నావేమో, కానీ నువ్వంటే ఏంటి అన్నది నాకు తెలిసింది. నా మీద ఇప్పటి నుండే నువ్వు ఎన్నో ఎన్నో గెలుపులు గెలిచేశావు. ఈ గెలుపు నువ్వు గెలిస్తే ఇక నన్ను ఇంట్లో ఒక మనిషిగానే చూడరు, వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజ్. ఇక కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు, బాధపడుతూ అక్కడే నిల్చుండిపోతుంది. ఇంతలో కళ్యాణ్ ఫోన్ చేస్తారు. వదినా వదినా నీకు గుడ్ న్యూస్ అని అంటారు. కవిగారు చెప్పండి అనగానే, వదినా నాకు సినిమాలో అవకాశం వచ్చింది, నిజంగా దేవుడు నా పాట విన్నాడేమో అనుకోకుండా నేను ఒక పాట మీడియా ముందు పాడాను, అది వైరల్ అయింది, నాకు సినిమా అవకాశం ఇంటికి వచ్చింది. ఇప్పటి నుండి నేను ఆటో నడపను, సినిమాల్లో పాటలు పాడతాను, నాకు నచ్చిన వాల్యూ అయిన కవితలు రాస్తాను అని అంటారు. చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది కావ్య. కవిగారు, మీరు మా చెల్లి కోసం ఎంతగానో కష్టపడుతున్నారు, అందుకే దేవుడు ఈ రూపంలో మీకు ఇచ్చారు. సరే, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే విషయం ధాన్యలక్ష్మి చిన్న అత్తయ్యకి చెప్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఎందుకు దుగ్గిరాల కుటుంబంలో కవిగారు చాలా మంచి మనిషి, మా ఆయన కూడా మంచోడే, కానీ మొండితనం అలాగే నేను గెలుస్తానన్న కోపం ఎక్కువ ఉంది అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.